హాయ్ అండి, welcome to S S consultancy. So ఈరోజు అయితే మనం ఒక ప్రాపర్టీ దగ్గర అయితే ఉన్నామండి. సో ఇది వచ్చేసి మనకి శ్రీనగర్లో అయితే ఉందండి. ఈ హౌస్ వచ్చేసి థర్టీ ఫైవ్ ల్యాక్స్ చెప్తున్నారు. సో ఇది లోపల వచ్చేసి రెండు పోర్షన్లు ఉంటాయన్నమాట. రెండు పోర్షన్స్ త్రీ త్రీ రూమ్స్ అయితే ఉంటాయి. ఆ బోరు అన్నీ అయితే ఉన్నాయన్నమాట. సో ఇది టెన్ థౌజండ్ రెంట్ అయితే వస్తుంది. సో నూట అరవై రెండు గజాల్లో వెస్ట్ ఫేసింగ్లో అయితే ఈ హౌస్ ఉంది. ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ కావాలి అనుకునే వాళ్ళకైతే ఇది అద్భుతంగా పనిచేస్తుంది. సో ఇన్వెస్ట్మెంట్లో ఒక టెన్ థౌజండ్ రెంట్ వచ్చే ప్రాపర్టీ అయితే ఇది ఉంది. సో మంచి కమర్షియల్ ఏరియా అయితే ఉందన్నమాట. ఇక్కడ నుంచి స్ట్రైట్ రోడ్ మనం చూసుకున్నట్లయితే డైరెక్ట్గా శ్రీనగర్ మెయిన్ రోడ్ మీదకి బ్రిడ్జి దగ్గరికి అయితే వెళ్ళిపోతుంది. సో రోడ్డు కూడా చాలా నియరెస్ట్గా ఉంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే వెంటనే కింద స్క్రోల్ అయ్యే ఎస్ఎస్ కన్సల్టెన్సీ నెంబర్కి అయితే కాల్ చేయండి. సో మీకు మరింత సమాచారాన్ని ఇస్తాము. ఇదైతే మంచి రీజనబుల్ ప్రైస్లో వస్తుంది. కూర్చుంటే మాట్లాడుకోవడానికి కూడా అవకాశం ఉంది. మరిన్ని ఇంట్రెస్టింగ్ ప్రాపర్టీస్ వీడియోస్ కోసం మన యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.